మనము ఏ పూజ చేసినా మొదట గణపతి పూజ చేస్తాం. గణపతి పూజ సర్వ విఘ్నోపశాంతయే, శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అంటూ చేస్తాము. వినాయక చవితికి పర్యావరణానికి చాలా గొప్ప సంబంధం ఉంది. పర్యావరణం పచ్చగా, ప్లాస్టిక్ లేకుండా ప్రకృతిలో దొరికే మట్టితో చేసే విగ్రహాలను మనం వాడుకుంటూ వినాయక చవితి మండపాల్లో చాలా గొప్పగా చేసుకుంటూ ఉంటాం. ఎన్నో గల్లీలలో ఎంతోమంది విద్యార్థులు, ఎంతోమంది యువకులు, ఎంతోమంది యువత వినాయక చవితి ఉత్సవాలను చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఇది చాలా గర్వించదగ్గ విషయం. కానీ ఈ వినాయక చవితి మండపాల్లో మనం ప్లాస్టిక్ వినియోగించరాదు అని మన మనసుల్లో ఒక ప్రతిన పూనాలి. మనం మనము తెలిసినా తెలియకున్నా మంచినీళ్ళ బాటిల్స్ కావచ్చు లేదా ప్లాస్టిక్ కవర్స్ కావచ్చు తెచ్చుకుంటున్నాము. తెచ్చుకున్న వాటన్నిటిని ఎక్కడ పడితే అక్కడ విసిరివేయకుండా ఆ ప్లాస్టిక్ నిషేధం పర్యావరణానికి చాలా మంచిది, పర్యావరణానికి హాని చేయకుండా ఉండాలి, ఎకో ఫ్రెండ్లీగా ఉండాలి అని అంటే అవన్నీ వాడి పడేసినవన్నీ ఒక పక్కన చేర్చి రీసైక్లింగ్ అని చేస్తారు, వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అని నా అభిప్రాయము. పర్యావరణాన్ని ఎల్లవేళలా మనం ఎంత గొప్పగా కాపాడుకుంటే పర్యావరణం మనని అంత గొప్పగా దీవిస్తుంది. ఇలాంటి కార్యక్రమంలో నా నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా ప్లాస్టిక్ నిషేధంలో ముందుంటారని, ఒకవేళ వాడిన రీసైక్లింగ్లో వాటిని ఉపయోగిస్తారని. ఈ ప్రపంచంలో మహిళా శక్తికి మించిన శక్తి ఏదీ లేదు. ఇంట్లో అమ్మ చెప్తే అందరూ వింటారు, ఇంట్లో ఉన్న అందరూ, అమ్మ నాన్న పిల్లలు అందరూ వింటారు. కాబట్టి అమ్మలందరము, మహిళలందరము కూడా ప్లాస్టిక్ని నిషేధం చేసుకోవాలని, ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించుకోవాలని, క్రమక్రమంగా నిషేధం జాబితాలోకి వచ్చేయాలని, ఈ పర్యావరణానికి మనందరం ఎకో ఫ్రెండ్లీగా ఉండాలని నా మహిళలందరూ సహకరిస్తారని. Thank you.
ఈరోజు పర్యావరణంలో భాగంగా, పర్యావరణ పరిరక్షణలో భాగంగా మనం ఇవాళ వినాయకులు నిమజ్జనం, వినాయక చవితి సందర్భంగా మన పర్యావరణం గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం చాలా ఉందండి. వినాయకుల మండపాలతో వినాయకులదే పొల్యూషన్ తోటి చేస్తున్నాము అంటే ఇక వినాయకుల మండపాల దగ్గర ప్లాస్టిక్ కాగితాలు, ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ బ్యాగులు, ఎందుకంటే మనం ఇవాళ కొబ్బరికాయలు తెస్తారు ప్లాస్టిక్ బ్యాగులలో పెట్టుకొని, కొబ్బరికాయలు తెచ్చుకొని ఏం చేస్తున్నారు, కొబ్బరికాయలను ప్లాస్టిక్లో పెట్టిస్తున్నారు. తర్వాత గ్లాసులు కూడా ఆచమానం చేసే గ్లాస్తో సహా ఇవాళ మొత్తం కూడా ప్లాస్టిక్ గ్లాసులే ఉపయోగిస్తున్నారు. భోజనాలు పెడతారు, అక్కడ ఉండే ప్లాస్టిక్ గ్లాసుల్లో తాగుతున్నాం. ప్లాస్టిక్ టీలు తాగి పిల్లలు తెలియక అక్కడ కూర్చొని ఆ ప్లాస్టిక్ కప్పులలో టీలు తాగేసి ఆడ పడేయటం, ఇవన్నీ వల్ల ఏమవుతుంది, చెత్త పేరుకోబోతుంది. అసలే నగరం చెత్తమయంగా అయింది, దాంతో దోమలమయంగా అయింది. ఇది కూడా పేరుకోబోయి వాళ్ళు ఇవన్నీ కూడా ఎక్కడేస్తారు, వాళ్ళు వేరే చోట వేస్తారు. అది భూమిలో కలిసిపోతాయా? భూమిలో కలిసిపోవు. దానివల్ల ఏమవుతుంది, డిస్పోజ్ కాక డిస్పోజ్ కానీ హానికరమైనటువంటి బ్యాక్టీరియా అలా ఫామ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరూ గమనించాలి. ఇవన్నీ కూడా మనం అవేర్నెస్ తెచ్చుకోవచ్చుకోవాలి. మన మనందరం మనమే సెల్ఫ్ డిసిప్లిన్ అనేది చాలా అవసరం. ఇవాళ సెల్ఫ్ డిసిప్లిన్ లేనట్లయితే మనము ఈ వినాయక నిమజ్జనం, వినాయకుడి పూజ చేయడం ఇది అవుతుంది. ఇంకోటి ఏంటంటే మనం బాటిల్స్ పడేయడం, మంచినీళ్ళ బాటిల్స్ కూడా ఉపయోగిస్తారండి, ప్లాస్టిక్ బాటిల్స్ అక్కడ ఉపయోగించి ఆడ పడేస్తుంటారు. దాని బదులు గ్లాసులు ఉపయోగించండి, స్టీల్ టంబ్లర్స్ ఉపయోగించుకోండి, తీసుకొచ్చుకోండి మండపానికి వచ్చేటప్పుడే షాల్ గ్లాసులు అవన్నీ. తర్వాత దేవుడి నీళ్లు తెచ్చుకునేటప్పుడు చిన్న బిందెలు, ఇవాళ మూతలు ఉన్న బిందెలు కూడా వస్తున్నాయి, చిన్న మూతలు ఉన్న బకెట్లు వస్తున్నాయి. వాటిలో మంచి నీళ్ళు తీసుకురండి, చక్కగా నీళ్లు తీసుకొచ్చి వినాయకుడు సంప్రోక్షణ చేయండి, అక్కడ పూజ చేయండి. అందరికీ కాగితాలలో పెట్టే బదులుగా ఆకులతోటి కూర్చున్నటువంటి కప్పులు దొరుకుతున్నాయి బయట మనకి. ఆకులతో కూడా ప్లాస్టిక్ వద్దండి, మళ్ళీ ప్లాస్టిక్ కప్పులు వాపటి వాడకండి. మళ్ళీ కూడా వాటిని ఆ కప్పులలో ఉపయోగించుకొని మనం తిన్నట్లయితే మన ఆరోగ్యానికి మంచిది. ఏమంటే అరిటాకులు, అరిటాకులతో కూడా కప్పులు తయారు చేయొచ్చండి. అరిటాకులతో కూడా మనం చేసుకోవచ్చు దొన్నెలు చేసుకొని మనం పిన్నుల ద్వారా కుట్టి మనం జాగ్రత్తగా మనం తిన్నట్లయితే మనకు ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, హానికరం నుంచి మనం దూరంగా ఉంటుంది. ఇప్పటికే డెంగ్యూ లాంటి, మలేరియా లాంటి ఎన్నో డిసీజ్కి వారు గురవుతున్నాం. దీనికి కారణం ఒకటేనండి, పర్యావరణం మొత్తం కూడా కాలుష్యం అయిపోవడం. ఈ కాలుష్యానికి కారకులు ఎవరు? మనం కల్కి సినిమాలో చెప్తాడు, ఎవరో కాదు, మీదంతా చేసింది మీరే. చివరికి మనలో ఉన్న అండాలు కూడా చచ్చిపోతే, ఆడపిల్లల్లో ఉన్న అండాలు చచ్చిపోయి చివరికి పురుషుల్లో ఉన్నటువంటి పురుష శక్తి తగ్గిపోతుంది. దానివల్ల మరి అవీర్యకరణం ఏర్పడి చివరికి సంతానం పుట్టకుండా ఇరవై ఏళ్ళకు ముప్పై ఏళ్ళకు కూడా నలభై ఏళ్ళు వచ్చినా కూడా సంతానం పుట్టని పరిస్థితికి ఏర్పడుతుంది. ఇవాళ ప్రతి సెంటర్లు, స్కానింగ్ సెంటర్ ఇవన్నీ ఇవాళ బోల్డ్ హాస్పిటల్ ఏర్పడినాయంటే కారణం ఎవరంటే మన ఆరోగ్యాన్ని మనమే నాశనం చేసుకుంటున్నాం. మన ఆరోగ్యాన్ని మనం చేసుకోవాలంటే ఏం చేయాలి? మనం ప్రకృతికి దగ్గరగా ఉండే పనులు చేయాలంటే మట్టి వినాయకులు ఉపయోగించుకోవాలి. డిస్పోజబుల్ లేనటువంటి గ్లాసులు కాకుండా స్టీల్ గ్లాసెస్ కానీ అవి ఉపయోగించుకోవాలి. గాజు గ్లాసులు అంటే సరే పిల్లలు ఉంటారు కాబట్టి ప్రమాదం కాబట్టి స్టీల్ గ్లాసులు కానీ, తర్వాత రాతిని గ్లాసులు కానీ గ్లాసులు ఉపయోగించుకోండి. మంచిగా చక్కగా అవి పెట్టండి. మళ్ళీ అవి కడిగి దాచిపెడితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఒక్కసారి కనుక మనం కొంటే ఆ ఎస్ఎస్ పదిసార్లు వినాయకుడికి ఉపయోగపడతాయి. అంతేకాకుండా మనకి ఇవాళ ఉన్నటువంటి కాగితాల కప్పులు, ప్లాస్టిక్ కప్పులు కాకుండా ఆకులతో కూడిన దొన్నెలు ఇవాళ దేవాలయాలలో, హనుమ దేవాలయాల్లో మన ఆకుల దొన్నెల్లోనే ఇప్పుడు పెడుతున్నారు. కాగితాల్లో పెట్టినా కూడా కాగితాలు కూడా కెమికల్ కాబట్టి అట్లా వాడకుండా ఈ వీటితో ఉపయోగించాలి. తర్వాత ప్రతి ఆకు ఆకుని మన అమ్మలాగా భావించాలి. మన అమ్మే మనం రక్షిస్తుంది. అమ్మ ఒడిలోకి వెళ్దాం, ప్రకృతికి దగ్గరగా ఉందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం, మనల్ని మనం రక్షించుకుందాం. మనం మనం చేసే పనులే, మనం ఎవరినైనా ప్రేమిస్తే ప్రేమ వచ్చినట్టుగా, మనం ఎవరినైనా ద్వేషిస్తే ద్వేషం వచ్చినట్టుగా, మనం ఏదైనా కూడా ప్రకృతికి విఘాతం చేస్తే ఇవాళ ప్రతిదీ ఇప్పుడు చెరువులు ఆక్రమణ చేసుకోబట్టే కదా ఇవాళ అంత విలయం వచ్చేసి మనం నీళ్ళని నిలిచిపోయి అయినా కానీ అదేవిధంగా మనం కూడా చివరికి ఏమవుతాం, ఈ వినాయకుడిని వేసి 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 చెరువులు పూడుకోపోయి చివరికి మనం నిర్జలం అయిపోతాం. నిర్జలం అయిపోయి నిర్వీర్యమైనటువంటి పరిస్థితికి వచ్చి దాహార్తితోటి మనం ఇవాళ నీళ్లు లేకుండా భూగర్భ జలాలు కూడా ఇంకిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి సోదరులారా, మీరందరూ కూడా అవేర్నెస్ తెచ్చుకొని మన పర్యావరణాన్ని కాపాడుకుందాం. Thank you.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా ప్లాస్టిక్ వస్తువుల వాడకాన్ని నిషేధించడం కోసం మన వంతు ప్రయత్నం చేయాలని ఆశిస్తున్నాను. దానికోసం మట్టి విగ్రహాలని ఉపయోగించండి. అలానే కెమికల్స్లో తయారు చేసినటువంటి విగ్రహాలని ఉపయోగించద్దు. మరి గత వారం రోజుల క్రితంగా చూసాము, ప్రకృతి వైపరీత్యం వల్ల ఎంత నష్టం జరిగిందో. ఆ ప్రకృతి వైపరీత్యానికి కారణం మానవ కృత్యాలే కాబట్టి మన మానవ కృత్యాలకి కారణమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ప్లాస్టిక్ని వాడకాన్ని తగ్గించాలి లేదా పూర్తిగా నిషేధించడానికి మన వంతు సహాయాన్ని చేయాలని ఆశిస్తున్నాను. మహిళలు తలుసుకుంటే ఏదైనా జరుగు సాధించగలుగుతాము. మహిళలు అంతరిక్షం వరకు వెళ్ళగలిగారు, కనీసం ప్లాస్టిక్ నిషేధంలో తోడ్పడగలరు అని ఎక్కువగా వినాయక చవితి వేడుకల్లో మహిళలు ఎక్కువగా పాల్గొంటారు కాబట్టి అక్కడ ప్లాస్టిక్ నిషేధాన్ని నివారించడానికి మన మహిళా సంఘంని తరపు నుంచి మన ప్రత్యేకమైనటువంటి వంతుని, మన ప్రత్యేకమైనటువంటి బాధ్యతని నెరవేర్చాలని ఆశిస్తున్నాను.
సో మరి ఈ సంవత్సరం వినాయక చవితి నవరాత్రులని కూడా మనం మట్టి గణపతులని ఏర్పాటు చేసుకుని పూజించడంతో పాటుగా మట్టి గణపతి పెట్టడం వీలు కానటువంటి వారు కనీసం ప్లాస్టిక్ రహితంగా వినాయక ఉత్సవాలని, నవరాత్రులని జరుపుకోవాలని, దాదాపుగా అక్కడ పెట్టేటటువంటి ప్రసాదాలు కానీ ఆ భగవంతుడికి సమర్పించేటటువంటి ప్రసాదాలు కానీ మనం ప్లాస్టిక్ వాటిలలో పెడతా ఉంటాం. సో మరి ఈ నవరాత్రులలో ప్లాస్టిక్లో కాకుండా ఇస్తరాకులలో ప్రసాదాలను పెట్టే విధంగా, అదేవిధంగా మనం అన్నదానం చేస్తూ ఉంటాం ప్రతి వినాయక మండపం కూడా. సో ప్రజలకి అన్నదానం చేసి వారి యొక్క భక్తిని సమాజానికి ఆ అన్నదానం చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం సో అన్నదానంతో పాటుగా మనందరం చూస్తూ ఉన్నాం, అటు కోదాడ కావచ్చు, విజయవాడ కావచ్చు, సూర్యాపేట జిల్లాలో కావచ్చు, చాలామంది వరద బాధితులలో వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళ కోసం సీఎం సహాయక నిధికి కూడా మనం సహకారం అందించి అక్కడ వాళ్ళకు కూడా అన్నదానం చేసేటటువంటి ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ప్రతి వినాయక ఉత్స మండపం దగ్గర కూడా అంటే సినిమా పాటలు అలాంటివి కాకుండా భక్తి పాటలను, భగవద్గీత పారాయణము, అదేవిధంగా అష్టోత్తర నామాలు, ఇలా మనం పర్యావరణ హితంగా భక్తిగా ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలని చేసుకోవాలని ముఖ్యంగా ఒక ప్రకృతి ప్రేమికుడిగా, సమాజ శ్రేయస్సు కోరేటటువంటి వ్యక్తిగా ప్రజలందరికీ కూడా విన్నపించడం జరుగుతూ ఉంది.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరి నల్గొండ పట్టణ ప్రజలందరికీ కూడా మా తరపున మేము విన్నవించే విషయం ఏమనగా, వినాయక చవితిని పురస్కరించుకొని దేవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించేటటువంటి మనం మరి పర్యావరణాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనపై ఉన్నదని మనందరం గుర్తించాలి. మనం కలర్తో చేసినటువంటి విగ్రహాలన్నింటినీ పూజించి మరి ఆ నిమజ్జనం రోజు తీసుకెళ్ళి అది మంచినీటి చెరువులో కలపడం వల్ల నీరు మొత్తం కలుషితం కావడం వల్ల అదే నీరుని మళ్ళీ మనం త్రాగడానికి ఉపయోగించడం వల్ల అనేక రకాల సమస్యలని ఎదుర్కొంటున్నాం. కాబట్టి మరి మన భావి భవిష్యత్తు తరాలకు ఒక మంచి వాతావరణాన్ని, పర్యావరణాన్ని అందించాలంటే మనమే ఒక ఇక్కడ మొదటి అడుగుగా వినాయక చవితి నిర్వహించేటటువంటి విధానంలో ఒక మార్పును తీసుకురావాలి. మట్టి విగ్రహాలతో వినాయకులను చేసినటువంటి ఆ ప్రతిమలను వాడు వాడుతూ మనం వినాయక చవితి ఘనంగా నిర్వహించుకొని దాని నిమజ్జనం తర్వాత మనం తీసుకెళ్లి చెరువులో కలిపినా కానీ మట్టితో ఎలాంటి ప్రమాదం లేదు. కానీ ప్లాస్టిక్తో మరియు ఆ ప్లాస్టిక్ సంబంధించినటువంటి వస్తువులతో తయారు చేసేటటువంటి ప్రతిదీ కూడా మరి పర్యావరణాన్ని కలుషితం చేస్తుంది. కాబట్టి పర్యావరణం కలుషితం అయితే మన ఆరోగ్యం చాలా దెబ్బతినేటటువంటి అవకాశం ఉన్నది. ఆరోగ్యమే మహాభాగ్యం అనేటటువంటి విధానం అనేది ఈ రోజుల్లో మనం చూస్తున్నాం. ఎన్ని కోట్ల ఆస్తులున్నా, ఎన్ని రూపాయలు ఉన్నా కానీ మనం దక్కించుకోలేనిది, కొని తెచ్చుకోలేనిది ఆరోగ్యం మాత్రమే. మరి అనారోగ్యాన్ని కొని తెచ్చుకొని ఆరోగ్యాన్ని విస్మరించడము ఎంతవరకు శ్రేయస్కరం కాదు. పండుగల పేరు మీద మనం పర్యావరణాన్ని కలుషితం చేయకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరికి విన్నవించే విషయం, మీరందరూ కూడా వినాయక చవితిని ఘనంగా నిర్వహించండి, కానీ పర్యావరణాన్ని కాపాడుతూ నిర్వహించాలని కోరుతూ, మనము పూజల పేరు మీద వాడేటటువంటి ప్లాస్టిక్ కవర్లు, చాలామంది ప్లాస్టిక్ కవర్లలో వివిధ వస్తువులు తీసుకురావడం, ప్లాస్టిక్ సంబంధించినటువంటి వస్తువులు వాడడం, కవర్లను తీసుకొస్తే ఆ కవర్లు మనము ప్రకృతిలో కలవడం వల్ల అది డీగ్రేడేషన్ కావడానికి కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. అట్లా కాకుండా కాగితంతో తయారు చేసినటువంటి వస్తువులలో మీరు వస్తువులు తీసుకొస్తే మనకు ఎలాంటి ప్రమాదం ఉండదు. కాబట్టి ప్లాస్టిక్ కవర్ల నిషేధాన్ని ఖచ్చితంగా పాటించాలి. ప్లాస్టిక్ని మనము వాడకుండా పర్యావరణం సంబంధించినటువంటి పర్యావరణ ఈకో ఫ్రెండ్లీ సంబంధించినటువంటి వస్తువులని వాడుతూ మరి వినాయక చవితిని ఘనంగా నిర్వహించుకోవాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు. Thank you.
Hindu బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వెంకటేశ్వర కాలనీలో గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుంటున్నాము. ప్రకృతికి అనుగుణంగా మాకు పద్మావతి ఉద్యానవనం ఉన్నది. ఆ పార్కులో, దేవాలయంలో ప్లాస్టిక్ రహితంగా ప్రతిష్ఠించుకుంటున్నాము. కాలనీ వాసులు, భక్తులు అందరూ సహకరిస్తూ ప్రకృతికి అనుగుణంగా ప్లాస్టిక్ వాడకుండా మరియు సమాజానికి పనికొచ్చే విధంగా తోడ్పడుతూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి మాకు కృతజ్ఞతలు. ఈ సందర్భంగా భక్తులకు తెలియజేయనిది అనగా, దేవాలయానికి వచ్చేప్పుడు కొబ్బరికాయలు కానీ, పూజా సామాగ్రి కానీ, ఏ వస్తువులు తెచ్చినా కూడా ప్లాస్టిక్ కవర్లలో కాకుండా బుట్టలలో లేదంటే పేపర్ కవర్లలో తీసుకొచ్చి ఇక్కడ సమర్పించి ప్లాస్టిక్ను వాడకుండా నిరోధించి, ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, ప్లాస్టిక్ గ్లాసులు కానీ ఏది వాడకుండా ఇక్కడ మొత్తం స్టీల్ గ్లాసులతోని నీరును అందిస్తున్నాము. ప్రసాదాలు కూడా పేపర్ ప్లేట్లలో మాత్రమే పెట్టి అందిస్తున్నాము. ఈ సందర్భంగా సహాయ సహకారాలు అందిస్తున్న భక్త మహాశయులందరికీ నమస్కారాలు.
ప్రతి సంవత్సరం కూడా మనము అందరము ఐకమత్యంగా వినాయక చవితి ఉత్సవాలను చాలా అంగరంగ వైభవంగా అందరి సహాయ సహకారాలతో అందరి యొక్క ఐకమత్యంతో జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈసారి కూడా మనం అందరం కూడా ఈ వినాయక చవితి ఉత్సవాలను చాలా గొప్పగా జరుపుకోవాలని, ముఖ్యంగా వెంకటేశ్వర నల్గొండ పట్టణంలో వెంకటేశ్వర కాలనీలో చాలా ఘనంగా అందరి యొక్క ఆదరాభిమానాలను పొందే విధంగా దాదాపు ఇరవై సంవత్సరాల నుండి మేము జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మనము పర్యావరణాన్ని పరి పరిసమాప్తం చేస్తే చాలా మంచిది. మనం మన మనుగడకు ఇప్పుడు చూస్తున్నాం, చల్ వర్షాకాలం మొత్తము ఎండాకాలం లాగా మనం మనం భావించాం. కారణం ముఖ్యంగా మన పర్యావరణాన్ని మనము దూరం చేసుకోవడమే. మనమై మనము మనం ఎక్కిన చెట్టును మనమే కొట్టుకుంటున్నాం. అందుకోసము ముఖ్యంగా అందరూ ప్రజలందరూ కూడా ఒక దయచేసి అందరూ ఒక మనసుతో ఆలోచించి ఈ ప్లాస్టిక్ కవర్లను, ముఖ్యంగా ప్లాస్టిక్ మనకు భూతం లాంటిది, అది ఎన్నటికీ కొన్ని వేల సంవత్సరాలు కూడా ఆ ప్లాస్టిక్ నిర్మూలించబడదు. కాబట్టి అటువంటి ప్లాస్టిక్ను మనం దూరం చేసుకోవడానికి ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ చేసుకొని మనకు మన ప్రధానమంత్రి గారు కూడా పిలుపునిచ్చారు, ప్లాస్టిక్ రహిత భారతదేశాన్ని నిర్మించాలి మనం అందరం కలిసి అని నడుము కట్టుకోవాలని చెప్పినారు. కాబట్టి ఆ నేపథ్యంలో మనం అందరం కూడా ఈ యొక్క ప్లాస్టిక్ను మనం దూరం చేసి మనము ఈ యొక్క ప్రతి వినాయక చవితి ఉత్సవాల నాడు ప్రతిదానికి కూడా ఈ ప్లాస్టిక్ను వాడడం మనం పూర్తిగా నిషేధించ నిషేధించాలి. అలాగే దాదాపుగా మనం నైంటీ నైన్ పర్సెంట్ కూడా వేరే కాగితపు వస్తువులను, తర్వాత స్టీల్ వస్తువులను వాడి మనము ఈ యొక్క ప్లాస్టిక్ దూరం చేసుకోవాలి. అలాగే అంటే ఒక పవిత్రమైనది ఈ యొక్క వినాయక ఉత్సవాలు. దాని చుట్టూ కూడా పరిసరాలు కూడా దేవుని దేవుని దగ్గరనే కాకుండా చుట్టూ పరిసరాలు కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రతి ఒక్కరము ప్రయత్నం చేయాలి, అందరి బాధ్యత అది. అలాగే మనము ముఖ్యంగా ఈ వినాయక చవితి ఉత్సవాలు మన బాలగంగా తిలక్ గారు మనకు ప్రవేశపెట్టి మన అందరినీ కూడా భారతదేశాలను ఒక్క మాట మీద ఒక మా ఈ తొమ్మిది రోజులు మాత్రం మనం అందరం అన్నదమ్ముల్లాగా ఐకమత్యంగా ఉంటున్నాం. మనలో ఐకమత్యం పెంపొందించడానికి ఇది ముఖ్యంగా చేసింది. దీన్ని మనం గుర్తెరిగి అందరం కూడా అన్ని గుర్తు ఈ కుల మతాలు పార్టీలు అన్నిటినీ మనం వదిలి ఈ తొమ్మిది రోజులు మాత్రం మనం అందరం అన్నములు అన్నదమ్ములుగా అక్క చెల్లెళ్ళలాగా మెలిగి మనం ఈ యొక్క వినాయక ఉత్సవాలను అంగరంగ చేసుకుందామని అందరికీ హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను.
గత నలభై నలభై సంవత్సరాలుగా రవీంద్రనగర్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతున్నది. అదే స్ఫూర్తిగా తీసుకొని రవీంద్రనగర్లో ఒక సపరేట్గా గణేష్ దేవాలయం కూడా నిర్మించడం జరిగినది. ఈ గణేష్ నవరాత్రి ఉత్సవం కూడా పిల్లలు, యువకులు, పెద్దలు, మహిళలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో సాంప్రదాయబద్ధంగా నిర్వహించుకోవాలి. అదేవిధంగా మన పర్యావరణాన్ని కూడా కాపాడుకుంటూ పెద్ద పెద్ద ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలు వాడకుండా ప్లాస్టిక్ కవర్ కవర్లు నివారించి అదేవిధంగా పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎంతో ఘనంగా నిర్వహించుకొని ప్రజలకు కూడా ఆనంద ఆనంద సుఖ సుఖశాంతులతో ఉండాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటూ నవరాత్రి ఉత్సవాలు మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము.